ఆ రోజు అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అతి కిరాతకంగా గట్టికొట్టు అతి కిరాతకంగా నడి రోడ్డు మీద వీళ్ళ పరువు ప్రతిష్టలను తీస్తూ నడి రోడ్డు మీద అతి కిరాతకంగా పోలీసులు కొట్టిన తీరు ఇది. కాళ్లకు తగిన బొబ్బలు, కాళ్లకు తగిలిన బొబ్బలు, కాళ్ళ మీద కొడితే కాళ్లకు తగిలిన బొబ్బలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. ఇది జరిగిన తర్వాత మళ్ళీ స్టేషన్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లి మళ్ళీ ఇరవై ఏడో తారీఖున అంటే మరుసటి రోజు మళ్ళీ ఐతానగర్ లింగారం సెంటర్లో అంటే ఇంకొక రోడ్డు సెంటర్లోకి మళ్ళీ రెండో రోడ్ సెంటర్లోకి మళ్ళీ తీసుకెళ్లారు. తీసుకెళ్లి పట్ట పగలే పట్ట పగలే మళ్ళీ రోడ్డు మీద రెండోసారి కొట్టారు. పట్ట పగలే రోడ్డు మీద మళ్ళీ రెండోసారి అతి కిరాతకంగా కొట్టారు. కొట్టడమే కాకుండా మూడు రోజుల నుంచి వీళ్ళు స్టేషన్లోనే ఉండారు, వీళ్ళ పోలీసులు అదుపులోనే ఉండారు. ఇరవై ఐదో తారీఖున తీసుకొచ్చారు, ఇరవై ఆరో తారీఖున వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు, ఇరవై ఆరో తారీఖున రోడ్డు మీద కొట్టారు, రాత్రంతా వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. ఇరవై ఏడో తారీఖున మళ్ళీ ఇంకో రోడ్డు దగ్గరికి తీసుకొచ్చారు. అంటే మూడు రోజులు వాళ్ళ అధీనంలోనే ఉన్నారు. ఉన్నప్పుడు వీళ్ళ నడు రోడ్డు మీదకి తీసుకొచ్చి విక్టర్ జోబీలో అంటే జూనియర్ అడ్వకేట్ జోబీలో ఒక కత్తి వీళ్ళే పెట్టి ఒక కత్తి వీళ్ళే పెట్టి ఇద్దరు విఆర్ఓలను ఇద్దరు విఆర్ఓలను అక్కడికి పిలిచి మారణాయుధం విక్టర్ జోబీలో ఉన్నట్టుగా పంచనామా రాసుకున్నారు. నేను అడుగుతా ఉన్నా, మూడు రోజులు మీరు స్టేషన్లో పెట్టుకున్నారు, ఇరవై ఐదు ఇరవై ఆరు మీ దగ్గరే పెట్టుకున్న వ్యక్తిని ఇరవై ఏడో తారీఖున రోడ్డు దగ్గర రోడ్డు మీదకి మళ్ళీ రెండో సెంటర్లోకి తీసుకొని వచ్చి అక్కడ విక్టర్ జోబీలో కత్తి ఉంది అని చెప్పి విఆర్ఓలను అక్కడికి పిలిపించి విక్టర్ జోబీలో నుంచి కత్తి తీయించి విక్టర్ దగ్గర మారునాదం మారు మారునాయుధం ఉందని పంచనామా రాయించారు. మరుసటి రోజు మరుసటి రోజు అంటే అక్కడ అక్కడ కూడా కొట్ట అక్కడ కూడా కొట్టడం జరిగింది. ఆ తర్వాత మరుసటి రోజు అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున కోర్టుకు వీళ్ళు కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో వీళ్ళు హాజరుపరచడానికి మునుపు పరచడానికి మునుపు వీళ్ళు డాక్టర్ దగ్గరికి వీళ్ళు డాక్టర్ దగ్గరికి వీళ్ళు తీసుకొని పోయి డాక్టర్ దగ్గరికి వీళ్ళు తీసుకొని పోయి డాక్టర్ దగ్గర వీళ్ళు ఇంత దారుణంగా దెబ్బలు తగిలిన వ్యక్తులు ఇంత దారుణంగా ఇంత దారుణంగా కొడితే ఇంత దారుణంగా కొడితే పాదాలు ఇంత దారుణంగా దెబ్బతింటే డాక్టర్ దగ్గర ఎలాంటి దెబ్బలు తగలలేదు అని చెప్పి డాక్టర్ దగ్గర వీళ్ళు సర్టిఫికెట్లు తీసుకుంటారు. తీసుకుని వీళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖున కోర్టులో హాజరుపరుస్తారు.